చంద్రబాబు నాయుడు గారు ఈ స్థాయి లీడర్గా ఎమర్జ్ అయినా, ఎన్నో ఎత్తుపొలాలు తట్టుకొని నిలబడగలిగిన ప్రధానమైన కారణం అంటే ఎవరైనా చెప్పేది టక్కునే మీడియా, మీడియా మేనేజ్మెంట్. ఆయన ఎక్కువగా మీడియానే అంటే మేనేజ్ చేస్తూ ఉంటారు. మీడియా ఈయనకు కూడా ఎంతలాంటి కష్టంలో అయినా కానీ తోడుగా ఉంటుంది. చంద్రబాబు గారు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అంతా మీడియా మీదే ఉంటుంది. టైమా, డబ్బా, ఇంకొకటి ఇంకొకటి ఏదైనా కానివ్వండి. అండ్ ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి కాగలిగారు అన్నా కూడా ప్రధానంగా మీడియా సపోర్ట్ను మనం కొట్టిపడేయాలి, అదే కీ రోల్. ఈ క్రమంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కీలకమైన పదవులు ఎవరికి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. అందులో మొదటిది టీటీడీ చైర్మన్ పదవి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయినప్పుడు అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న వ్యక్తి ఆ నేను రిజైన్ చేయను, నా పదవి అయిపోయేంత వరకు నేను దిగిపోనని చెప్పి రకరకాలుగా ఆయన దాన్ని అట్టి పెట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు జగన్ గారు నిన్న సీఎంగా ఓడిపోగానే నిన్ననే టీటీడీ చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా చాలా హుందాగా రిజైన్ చేసేశారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు. ఆ తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు టీటీడీ చైర్మన్ పదవి ఒక తెలుగుదేశం పార్టీ మీడియా అధిపతికి, టీడీపీ కోసం నిత్యం పనిచేసినటువంటి ఆ ఛానల్ ఓనర్కి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. సో ఇంకా ప్రకటించడమే ఆలస్యం అన్నారు. అండ్ రెండు ఆబ్లిగేషన్స్ వస్తున్నాయట బాబు గారికి. ఒకటి, ఎవరికైనా ఒక రాజులకి, మైట్ బి అశోక్ గజపతి రాజా లేకుంటే ఇంకో రాజా, ఒక రాజులకి ఇవ్వాలి అనే ఒక ఆప్షన్ ఉందట. కారణం ఏంటి అంటే ఇప్పుడు అటు బీజేపీ ఇటు జనసేన వీళ్ళకైనా ఆమోదయోగ్యంగా ఉండాలి. సో తూర్పు గోదావరి జిల్లాల్లో క్షత్రియుల బలం కూడా తోడైంది మనకు, అందుకని చెప్పి క్షత్రియులకు ఇవ్వాలి అనే ఉద్దేశంలో టీటీడీ చైర్మన్ పదవి ఆ ఒక అప్లికేషన్ చంద్రబాబు గారికి అప్పుడే వచ్చి ఆగిందట. ఇంకా ముందుంది చాలా ముసళ్ళ పండగ, అక్కడికి వచ్చి ఆగిందట. అండ్ బీజేపీ జనసేన వైపు ఇంకొక అప్లికేషన్ ఉందట. కేంద్ర మంత్రి పదవులు ఇవంతా లెక్కలు చూసిన తర్వాత టీటీడీ చైర్మన్ పదవి ప్రకటిద్దాం, ఏమో జనసేన వాళ్ళకు బీజేపీ వాళ్ళకి ఏమైనా ఇవ్వాల్సి ఉంటుందేమో, కేంద్ర మంత్రి పదవులు లెక్క తేలాలి, సో ఆగితే మంచిది అని చెప్పి చంద్రబాబు గారికి ఒక సమాచారం వెళ్ళిందట. సో ఈ రెండు కొన్ని ఆబ్లిగేషన్ లాగా ఉన్నాయి. మరి ఆబ్లిగేషన్స్ అని సాల్వ్ చేసుకొని ఆ మీడియా అధిపతికి టీటీడీ చైర్మన్ పదవి అనుకున్నట్టుగానే చంద్రబాబు ప్రకటిస్తారా, లేకుంటే ఇంకేమైనా ఈ ఆబ్లిగేషన్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ వేరే నిర్ణయం తీసుకుంటారా తెలియదు, చూద్దాం.